KCR 22 land క్రూయిజర్లను విజయవాడలో పెట్టారని 2 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. వాటిని రీమోడలింగ్, రీడిజైన్ వంటి పనులకు ఇక్కడికే పంపించారంటూ కొన్ని విజువల్స్ వైరల్ అవుతున్నాయి. ఇదిగో అవే ఇవి. ఇక్కడే ల్యాండ్ క్రూయిజర్లు ఉన్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సీఎం చేసిన విమర్శలపై బీఆర్ఎస్ నాయకులు స్పందిస్తున్నారు. ఆ ల్యాండ్ క్రూయిజర్లు మీరు వాడరా అంటూ కడియం శ్రీహరి కౌంటర్ ఇచ్చారు.
రాష్ట్ర క్యాబినెట్ యొక్క ఆమోదంతోని రాష్ట్ర ప్రభుత్వం యొక్క వినియోగం కొరకు 22 క్రూజర్లు కొన్నట్టుగా నాకు సమాచారం ఉన్నది. ఇప్పుడు అది వాడరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాడుకోరా? మాట్లాడే ముందు దాచుకుంటారండి. It is a public property. 22 land క్రూజర్లు అనేవి పబ్లిక్ ప్రాపర్టీ. వాటి రిపేర్ కొరకు వాటిని బుల్లెట్ ప్రూఫ్ కన్వర్ట్ చేయడానికి పోయినట్టుగా నాకు ఉన్న సమాచారం. వస్తాయి కదా, వచ్చిన తర్వాత మీరు వాడరా? మీరు ఎక్కి తిరగరా? అమ్మేస్తారా వాటిని మళ్ళా? పోనీ అవి ఏమన్నా అవే దాంట్లో ఏమైనా అవినీతి జరిగిందా? లేకుంటే అవి కొనకుంటేనే కొన్నట్టుగా చూపించిందా? ఏంటో కరెక్ట్గా చెప్పాలి. ముఖ్యమంత్రి గారు కూడా అట్లా మాట్లాడదు, ఒక బాధ్యతతో మాట్లాడాలి. ఏది పడితే అదే మాట్లాడతాం, అంటే వాడిని వీని బెదిరించినట్టుగా మాట్లాడుతున్నారు. That's not correct.